Hi friends, మీరు స్క్రీన్ మీద చూస్తే మీకు ఫోటోలోనే అర్థమైపోయి ఉండాలి. భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు air india విమాన ప్రమాదంలో బతికిన ఏకైక వ్యక్తి విశ్వాస్ కుమార్ రమేష్ దగ్గరికి వెళ్ళి పరామర్శించారు. నరేంద్ర మోదీ గారు ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఎలా ఉన్నావు, ఆరోగ్యం ఎలా ఉంది, ఏంటి, ఇవన్నీ విషయాలు మాట్లాడి అసలు ఏం జరిగింది అని చెప్పి నరేంద్ర మోదీ గారు ఆ వ్యక్తిని అడిగారు. అంటే తాను ఎలా బతికి బయటపడ్డాడు, అసలు ఆ టైంలో అక్కడ ఏం జరిగింది అన్నది కనుక్కోవడానికి. వెంటనే ఆయన చెప్పాడు, మోదీజీ, మొదట నేను చనిపోయాను అని చెప్పి అనుకున్నాను, ఆ తర్వాత నెమ్మదిగా కళ్ళు తెరిచాను, నేను బతికున్నాను అన్న విషయం అర్థమయ్యింది. ఎన్ని సెకండ్లయింది, ఎన్ని నిమిషాలైంది, ఏంటి అన్నది నాకు గుర్తులేదు. కళ్ళు తెరిచేసరికి నేను బతికున్నాను అన్న విషయం అర్థమయ్యింది. అంటే నేను ఇక్కడి నుంచి బయటపడాలి, ఈ విమాన శకలాల నుంచి బయటపడాలి అని చెప్పి అర్థమయ్యింది. సో వెంటనే నేను ఆ విమాన శకలాల నుంచి పాక్కుంటూ బయటికి వచ్చాను. నా చుట్టూ ఉన్న వాళ్ళు కొంతమంది చనిపోయి కనిపించారు, మరికొంతమంది చావు బతుకుల మధ్య ఉన్నట్టు కనిపించింది. అయితే ఇంకోవైపు విమానం కింద పడగానే అది పేలిపోయి ఉంది అన్న విషయము నాకు అర్థమయ్యింది. సో బయటకు రాగానే ఒకసారి చుట్టుపక్కల చూస్తే ఏదో పెద్ద భవనం మీద విమానం కూలిపోయినట్టుగా కనిపించింది. అయితే ఎలా కిందికి దిగానో తెలీదు, ఎలా బయటకు వచ్చానో తెలీదు, మొత్తానికి ఇక్కడున్నాను అని నరేంద్ర మోదీ గారికి ఈ విషయాన్ని ఆ వ్యక్తి వివరించాడు. అయితే నరేంద్ర మోదీ గారు నరేంద్ర మోదీ గారితో పాటు వచ్చినటువంటి వాళ్ళు కూడా అడిగినట్టు తెలుస్తోంది. ఏమని అంటే, ఎవరైనా సరే ఆ విమానం గాల్లోకి టేకాఫ్ అయిన తర్వాత కాక్పిట్ వైపు వెళ్ళడం చూశావా అని చెప్పి ఈ బాధితుడిని అడిగారు. అయితే అతను ఎవరిని నేను చూడలేదు, అంటే నేను చూసినంత వరకైతే ఎవరు నా పక్క నుంచి వెళ్ళినట్టుగా నాకేం కనిపించలేదు అని ఈ వ్యక్తి సమాధానం ఇచ్చినట్టుగా తెలుస్తోంది. అయితే అండి, ఫస్ట్ మనకు రకరకాల న్యూస్ రిపోర్ట్స్ వచ్చాయి. తర్వాత వచ్చింది ఏంటి అంటే, ఎప్పుడైతే విమానము అంత ఎత్తు మీద నుంచి పడి కుప్ప కూలిందో ఆ సమయంలో లెవెన్ ఏ సీట్లో కూర్చున్నటువంటి ఈ ప్రయాణికుడి తన సీటు ఎగ్గిరి ఒక పక్కకు పడింది. ఆ ఎగ్గిరి సీట్ అలా పడడం వల్ల విమానం పేలినప్పుడు ఇతనికి మంటలు అంటుకోలేదు. పైగా లెవెన్ ఏ సీట్ పక్కన కిటికీ లేదు. నిజానికి చాలా సందర్భాలలో ఈ లెవెన్ ఏ సీటును ఒక అన్లక్కీ సీటుగా భావిస్తూ ఉంటారు. ఎందుకు అనంటే దాని పక్కన కిటికీ ఉండదు, బయటికి చూడడానికి అంత ఈజీగా అవకాశం లేదు కాబట్టి ఆ సీటు ఎవరికన్నా దొరికిందంటే అక్కడ కూర్చునే వ్యక్తిని బలిబకరాలాగా జనాలు చూస్తూ ఉంటారు ఫ్లైట్ ఎక్కేవాళ్ళు. ఎందుకంటే అతనికి కంప్లీట్గా క్లోజ్ అయిపోయినట్టుగా ఉంటుంది. సో అది పరిస్థితి. కానీ లెవెన్ ఏ సీట్లో కూర్చోవడమే అతను బతికి బట్టగట్టడానికి ఒక అవకాశం దొరికినట్టు అయ్యింది. అయితే ప్రతిసారి అండి లెవెన్ ఏ సీట్లో కూర్చున్న వాళ్ళు బతుకుతారు, ఇక్కడ కూర్చున్న వాళ్ళు మరణిస్తారు, ఇవన్నీ మనం చెప్పలేం. అది ఫ్లైట్ పడే విధానాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. అఫ్ కోర్స్ ఇలాంటివి మళ్ళీ మళ్ళీ జరగాలని చెప్పి మనం కోరుకోము, అసలు ఎప్పుడు కూడా జరగకూడదు అని మనం కోరుకుంటాం. అయితే అతను ఎలా బతికాడు, అతని సీటు ఎలా ఎగిరి పడింది, ఏం జరిగి ఉంటుంది అన్న కోణంలో ఆలోచిస్తూ ఉన్నారు. ఎందుకు అనంటే ముందు ముందు ఇలాంటి ప్రమాదాలు ఏమన్నా కర్మగాలి జరిగితే సాధ్యమైనంత ఎక్కువ మంది ప్రయాణికులను ఏ విధంగా సేవ్ చేయవచ్చు, ఇతను ఎలా బతికాడు అన్నటువంటిది ఒక సైంటిఫిక్ రీసెర్చ్ లాగా మాత్రం డెఫినెట్గా ఉండబోతోంది. అయితే ఇతను కొన్ని కొన్ని గాయాలతో ఉన్నాడు, ప్రాణాపాయం ఏమీ లేదు అన్న విషయం అయితే స్పష్టంగా అర్థమవుతోంది. నరేంద్ర మోదీ గారు అక్కడికి వెళ్ళి ఇతన్ని పలకరించడము, అలాగే అమిత్ షా గారు వెళ్ళి ఇతన్ని పలకరించడం, మాట్లాడటము, ఇవన్నీ చూసి ఆ వ్యక్తి కూడా అండి చాలా ధైర్యాన్ని తెచ్చుకున్నాడు. ఎందుకంటే తాను బతుకుతాను అన్న విషయం అర్థమయ్యింది. హాస్పిటల్ బెడ్ మీద పడిన తర్వాత తనకేం ఇంటర్నల్ ఇంజురీస్ ఏం లేవు, సమస్యలు లేవు, బతుకుతాను అన్న విషయం అర్థమయ్యింది. కానీ ఒక రకమైన ఒక వ్యాసిలేటింగ్ ఫీలింగ్ ఉంటుంది, ఒక రకమైన డిప్రెషన్ అవన్నీ కూడా ఉంటాయి. అయితే మోదీ గారి స్థాయి వ్యక్తి, అమిత్ షా గారి స్థాయి వ్యక్తులు వెళ్ళి కలవడము, ధైర్యం చెప్పడము అన్నది డెఫినెట్గా అండి అతనికి ఆ డిప్రెషన్ కానీ అలాంటివి ఏమైనా ఉన్నా అవి దూరమయ్యే అవకాశం ఉంటుంది. అంటే నా గురించి వీళ్ళు పెద్ద పెద్ద వాళ్లే పట్టించుకుంటూ ఉన్నారు, పలకరించడానికి వచ్చారు అన్నటువంటి ఒక చిన్న హోప్. అయితే ఇతను భారతీయ మూలాలు ఉన్నటువంటి బ్రిటిష్ పౌరుడు. ఆబ్వియస్గా బ్రిటన్ గవర్నమెంట్ కూడా ఇతనికి సంబంధించి వాకప్ చేస్తుంది, ఇతని అవసరాల గురించి వాకప్ చేస్తోంది. పైగా అహ్మదాబాద్లో ఉన్నటువంటి ఆ హాస్పిటల్లో అత్యుత్తమమైన చికిత్స ఇతనికి జరుగుతోంది. ఇక మీడియా ఛానల్స్ వాళ్ళు మాత్రం ఇతన్ని అంత సులభంగా బతకనిచ్చేటట్టు లేరు. ప్రతి అరగంటకు, ప్రతి గంటకు ఒకరు వెళ్ళి ఈ వ్యక్తిని డిస్టర్బ్ చేస్తూ ఉన్నారు. ఫైనల్గా ఇతను బయటకు వచ్చిన తర్వాత కూడా ఇక చాలా చాలా YouTube channels, news channels, news papers ఇవన్నీ కూడా ఇతను వెంటబడతాయి, ఏం జరిగింది ఏం జరిగింది అని చెప్పి. సో ఇతని తర్వాత లో ప్రొఫైల్ మెయింటైన్ చేయడం కూడా కొంచెం కష్టం అవుతుంది లండన్ వెళ్ళిన తర్వాత. ఏది ఏమైనా ఈ మృత్యుంజయుడు బతికి బట్ట కట్టడము అన్నది మాత్రం ఒక పెద్ద మిరాకిల్ లాగానే చెప్పుకోవాలి. అది విషయం. ధన్యవాదాలు.